Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరడం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే నేడు నర్సింగ్ ఆఫీసర్స్ ఎగ్జామ్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా శనివారం నర్సింగ్ ఆఫీసర్స్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్స్ జరగనున్నదంటూ ఇవ్వడం జరిగింది. మొత్తం మనకు పదమూడు సెంటర్లలో డిజిటల్ విధానంలో పరీక్ష అయితే నిర్వహిస్తున్నారు. నలభై ఒక్క వేల మంది ఎగ్జామ్స్ రాయనున్నారంటూ ఇవ్వడం జరిగింది. రెండు వేల మూడు వందల ఇరవై రెండు పోస్టులకు గాను పదిహేడు మంది ఒక పోస్టుకు పోటీ పడుతున్నారంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామ్స్కు నిమిషం ఆలస్యమైన కూడా అభ్యర్థిని అయితే అనుమతించడం జరగదంటూ మనకు బోర్డు అయితే స్పష్టం చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే మొత్తం రెండు సెషన్లో మనకు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకు ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ఇరవై నిమిషాల వరకు, అదేవిధంగా రెండో సెషను పన్నెండు గంటల నలభై నిమిషాల నుంచి రెండు గంటల వరకు అయితే నిర్వహించడం జరుగుతుంది. సో మనకు రెండు సెషన్లో ఎగ్జామ్స్ ఉంటుంది. అభ్యర్థులు అయితే ఒక్క నిమిషం కూడా ఆలస్యం కాకుండా అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి. మొత్తం రెండు వేల మూడు వందల ఇరవై రెండు పోస్టులకు గాను ఎగ్జామ్స్ అయితే నిర్వహించబోతుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే వార్డుకు ఒక ఆఫీసర్ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది మందిని కేటాయించిన ప్రభుత్వం హైదరాబాద్ రీజియన్కు తొమ్మిది వందల యాభై ఎనిమిది, వరంగల్ రీజియన్కు ఎనిమిది వందల డెబ్బై ఒక్క మంది అలాట్ అంటూ చూసుకోవచ్చు. పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ చర్యలు అంటూ గ్రూప్ ఫోర్లో మనకు వార్డుకు ఒక ఆఫీసర్ అంటూ కొత్త పోస్టును అయితే క్రియేట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మొత్తం పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. ఇవి కొత్త పోస్టులు, గ్రూప్ ఫోర్లో కొత్తగా క్రియేట్ చేసిన పోస్టులు. వీరి యొక్క విధి విధానాలు ఏ విధంగా ఉంటుందనేది గతంలో ఎవరైతే చేసిన వారు లేరు కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చిన పోస్టులు వీరు చేస్తున్న విధానాన్ని బట్టి ముందు ముందు అయితే అప్డేట్ చేయొచ్చు. మరి ఈజీగా ఉంటుందో హార్డ్గా ఉంటుందో అనేది మరి ముందు ముందు చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో స్పెషలిస్ట్ జాబ్స్ అంటూ మనం నోటిఫికేషన్ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ డిసెంబర్ మూడు వరకు చేసుకోవచ్చు. మరింత సమాచారం కోసం Central Bank of India official వెబ్సైట్లో చెక్ చేసుకోండి. అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ బరోడాలో కూడా ఐదు వందల తొంభై రెండు పోస్టులు అంటూ మరొక వార్త రావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఒకసారి బ్యాంక్ ఆఫ్ బరోడా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. మనం నోటిఫికేషన్ చూసుకుంటే కామన్ మేనేజ్మెంట్ అడ్మిషన్ టెస్ట్ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఆధ్వర్యంలో నిర్వహించే common management admission test CMAT notification అయితే విడుదల చేయడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి దేశవ్యాప్తంగా ఉన్న దాదాపు వెయ్యి విద్యా సంస్థల్లో మేనేజ్మెంట్ కోర్సులో ప్రవేశానికైతే దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణత అంటూ మనకు చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ పదమూడు వరకు ఉంది. ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసి ఉంటారో లేదంటే డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు కూడా ఎగ్జామ్స్ అయితే రాసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ పదమూడు వరకు ఉంది కాబట్టి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మరింత సమాచారం కోసం అయితే మనకు ఎన్టీఏ అఫీషియల్ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు.
అదేవిధంగా మరో ఇరవై ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. మంజూరు చేసిన సర్కారు తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుందంటూ ఇవ్వడం జరిగింది. కొత్తగా ఇరవై ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లకు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ళను అయితే మంజూరు చేయడం జరిగింది. ఈ మేరకు విద్యాశాఖ ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. గతంలో మనకు ఇరవై ఎనిమిది ప్రాంతాల్లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. సో దీంతో కొత్తగా మరో ఇరవై ఆరు స్కూళ్ళను అయితే కేటాయించడం జరిగింది. సో దీనికైతే త్వరితగతిన కొంత నిర్ణయాలు తీసుకొని ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకు సంబంధించి ముందడుగైతే నడుస్తుంది. సో ఇది కనుక అందుబాటులోకి వస్తే కొంత పేద విద్యార్థులకు కొంత ఇంటర్నేషనల్ స్థాయి విద్యను అయితే అందించే ప్రయత్నం జరుగుతుంది. సో అదేవిధంగా మరో వార్త చూసుకుంటే పదకొండు నెలల్లో భర్తీ చేసిన కొలువులు యాభై మూడు వేలకు పైనే అంటూ ప్రధానంగా అయితే వార్త చూసుకోవచ్చు. ఇందులో టాప్ ప్లేస్లో విద్యాశాఖ ఉంది. అదేవిధంగా ఆ తర్వాత పోలీస్ శాఖ అంటూ వార్త చూసుకోవచ్చు. వివరాలు వెల్లడించిన రాష్ట్ర ప్రభుత్వం త్వరలో గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు నియామక పత్రాలు, డిసెంబర్ పదిహేను పదహారు తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు అంటూ మనకు ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం అయితే దాదాపుగా గడిచిన పదకొండు నెలల్లో యాభై మూడు వేలకు పైనే ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు ఏ ఏ శాఖ ఎన్ని పోస్టులు ఫిలప్ చేసిందనే వివరాలను కూడా ప్రకటించడం జరిగింది. మనకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే మూడు వేల మూడు వందల తొంభై మూడు పోస్టులకు సంబంధించి భర్తీ చేసింది. అదేవిధంగా మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు పోస్టులు, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు పదహారు వేల అరవై ఏడు, అదేవిధంగా Telangana residential educational institution recruitment board ఎనిమిది వేల మూడు వందల నాలుగు, డిఎస్సి నుంచి పదివేల ఆరు, ఇతర సంస్థలు నాలుగు వందల నలభై ఒకటి. వీటితో పాటు నియామక పత్రాలు అందజేయాల్సినవి గ్రూప్ ఫోర్కు సంబంధించి ఎనిమిది వేల నూట నలభై మూడు. సో ఇవన్నీ కలుపుకొని దాదాపుగా యాభై మూడు వేల మూడు వందల పది పోస్టులకు సంబంధించి నియామకాలు జరిగినాయి అంటూ తెలంగాణ ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కోర్టు కేసులు లేకుండా, వాయిదాలు లేకుండా, డిలే చేయకుండా దాదాపుగా గడిచిన పదకొండు నెలల్లో యాభై మూడు వేల వరకు నియామక పత్రాలు అయితే అందించే ప్రయత్నం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ప్రభుత్వం అయితే కొంత సానుకూలంగానే నిరుద్యోగుల పట్ల ముందుకెళ్లే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఈ విధంగానే ముందు ముందు కూడా ఏ నోటిఫికేషన్ వచ్చినా కూడా కొంత డిలే కాకుండా, వాయిదాలు వేయకుండా ఫిలప్ చేసే ప్రయత్నం జరగాలంటూ నిరుద్యోగులు అయితే కోరుకోవడం జరుగుతుంది. మనకు ఇప్పటికే జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా జరగబోయే నోటిఫికేషన్ సంబంధించి డేట్లు అయితే మనకు చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ ప్రక్షాళన అంటూ మనకైతే వార్త కూడా ఇవ్వడం జరిగింది. పరీక్షల నిర్వహణ, ఫలితాల వెల్లడిలో అడ్డంకులు తొలగించాం, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై సీఎం కార్యాలయం వెల్లడి అంటూ మొత్తం యాభై మూడు వేల ఉద్యోగాలకు సంబంధించి డేటా అయితే మనకు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా నర్సింగ్ అడ్మిషన్లతో చిక్కులు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు.
మేనేజ్మెంట్ కోటా సీట్ల భర్తీకి మూడు రోజుల డెడ్లైను, ఉత్తర్వులు జారీ చేసిన కాలేజీ వర్సిటీ, ప్రభుత్వ సర్క్యులర్పై వీసీ నిర్లక్ష్యం, ప్రైవేట్ నర్సింగ్ కాలేజీలకు కొత్త సమస్య అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ రూల్స్ ప్రకారం భర్తీ కాని సీట్లను లిస్ట్ ఓవర్ కోటాలో భర్తీ చేసుకోవాలంటూ ఈ నెల పదహారున విడుదల చేసిన సర్క్యులర్ను కాలేజీ వర్సిటీ తాజాగా ఇరవై ఒకటిన సవరించిందంటూ మనకి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మూడు రోజుల్లోనే మేనేజ్మెంట్ కోటా సీట్లకు సంబంధించి సీట్లు భర్తీ చేసుకోవాలంటూ కొంత అల్టిమేటం అయితే జారీ చేయడం జరిగింది. దీంతో మూడు రోజుల్లోనే ఏ విధంగా ఫిల్ చేయాలంటూ కొంత ప్రైవేట్ కాలేజీలు కొంత గందరగోళానికి అయితే గురి కావడం జరిగింది. ఇది మనకు నర్సింగ్ అడ్మిషన్కి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా నెట్తో డబుల్ బెనిఫిట్స్ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. సో నెట్తో డబుల్ బెనిఫిట్ అంటే మనకు పిహెచ్డీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏదైనా కాలేజీలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా కూడా జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది నెట్ కనుక క్వాలిఫై ఉంటే. సో ఇదైతే మనకు దీనికి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ పది వరకు ఉంది. అప్లై చేసుకునే వాళ్ళంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి అప్డేట్ సమాచారం మీకు ఎప్పుడూ అందించడం జరిగింది. అదేవిధంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ రాగానే మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. కొన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కమ్యూనిటీ ట్యాబ్లో నేను పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి అక్కడ కూడా మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు నెట్కు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా మన ఛానల్ అందుబాటులోనే ఒకసారి చూసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గ్రూప్ ఫోర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఎనభై ఆరు శాతం అటెండ్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మిగిలిన వారు అటెండ్ కాకపోవడం కారణం వీరికి ఉన్నత స్థాయి ఉద్యోగాలు రావడంతో కొంత అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అటెండ్ కాలేదని చెప్పి అనుకోవచ్చు. సో మొత్తానికైతే గ్రూప్ ఫోర్ సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే పూర్తయిపోయింది. వీరికి సంబంధించిన నియామక పత్రాలు ఏ రోజు ఇస్తారని చెప్పి కూడా మీకు అప్డేట్ రాగానే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గ్రూప్ ఫోర్ నియామకాలతో పూర్వ వీఆర్ఓలకు కష్టాలంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. కొత్తగా రిక్రూట్మెంట్ కోసం పోస్టులు ఖాళీ చేయించాలని లేఖలు, కొన్ని చోట్ల రికార్డు అసిస్టెంట్గా మారుస్తున్న అధికారులు, శాశ్వత ఉద్యోగులైన నేటికి నిర్ధారణ కాని సీనియారిటీ, కొత్త ఆర్ఓఆర్ చట్టం తెస్తేనే సమస్యకు పరిష్కారం, భూమాత గ్రామ రెవెన్యూ వ్యవస్థ ఏర్పాట్లపైనే ఆశలు, ఖాళీలు లేకున్నా నాటి సిఎస్ సోమేష్ కుమార్ నిర్వాహకంతో తిప్పాలంటూ మరొక వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికైతే రాష్ట్రంలో గ్రూప్ ఫోర్ నియామకాలకు సంబంధించి ప్రక్రియ అయితే పూర్తయిపోయింది. వీరికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వడమే ఆలస్యం ఉంది. సో దీనికి సంబంధించి గతంలో పనిచేసిన వీఆర్ఓని గ్రూప్ ఫోర్లో సర్దుబాటు చేయడంతో కొత్తగా వచ్చిన వారిని ఎక్కడ సర్దుబాటు చేయాలనేది కొంత గందరగోళం అయితే ఏర్పడుతుంది. సో దీనిపైన ప్రభుత్వం కూడా తర్జన భర్జనలు చేయడం జరుగుతుంది. అందుకే కొంత డిలే అయితే అవుతుందని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కరీంనగర్లో గ్రూప్ ఫోర్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ అంటూ ప్రధానంగా మరొక వార్త కూడా రావడం జరిగింది. సో యూత్ పబ్లిక్ మీటింగ్ వేదికగా పంపిణీ ఈ నెల చివర లేదా వచ్చే నెల రెండు లోపు నిర్వహించేందుకు ప్లాను. త్వరలో మహబూబ్నగర్లో రైతు బహిరంగ సభ, ప్రజా విజయోత్సవాల సందర్భంగా సర్కారు నిర్ణయం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రజా విజయోత్సవాల సందర్భంగా ప్రతి జిల్లాలో సభలు ఏర్పాటు చేసి వారికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలంటూ కొంత ప్రభుత్వం కూడా ఆలోచిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి గడిచిన పది నెలల్లో ఎన్ని ఉద్యోగాలు ఫిలప్ చేశామనే విషయాన్ని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. సో దీనిపైన కొంత పాజిటివ్గానే ఉంది కాబట్టి ప్రజా విజయోత్సవాల్లోనే వీరికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి కొంత వీరికి సంబంధించి అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఫిబ్రవరిలో గ్రూప్ వన్ ఫలితాలు, యూపీఎస్సీ బాటలో టీజీపీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చిన ఏడాదిలోగా ప్రక్రియ పూర్తికి సన్నాహకాలు అంటూ వార్త చూసుకోవచ్చు. ఏదైనప్పటికీ ఈ విధమైన ప్రక్రియ అనేది కొంత మంచి ఆశాజనకం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక నోటిఫికేషన్ వచ్చి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కొనసాగితే మరి మరో నోటిఫికేషన్కు మరికొన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఉన్నత స్థాయి ఉద్యోగాల్ని చివరగా భర్తీ చేయడంతో కింది స్థాయి ఉద్యోగులు ఉన్నత స్థాయి ఉద్యోగాలకు పోవడంతో కొంత బ్యాక్లాగ్ ప్రక్రియ ఏర్పడుతుంది. సో దానికి సంబంధించి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ తర్వాతే మిగతా పోస్టులకంటూ కూడా మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ కూడా గ్రూప్ వన్ ఫలితాలు ప్రకటించిన తర్వాతనే గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించి ఫలితాలు ప్రకటించాలంటూ కూడా ప్రభుత్వం కొంత చర్యలు తీసుకుంటుంది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. గతంలో చూసుకుంటే సొసైటీ ఉద్యోగాలలో చాలా బ్యాక్లాగ్లు ఏర్పడడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు గ్రూప్ ఫోర్ కూడా కొన్ని బ్యాక్లాగ్లు ఏర్పడబోతున్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని గ్రూప్ వన్ ఫలితాల తర్వాతే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలు ఇవ్వాలంటూ కూడా బోర్డు అయితే కొంత ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా పది పరీక్ష ఫీజు ఇష్టారీతిన వసూలు అంటూ ప్రధానంగా మరో వార్త చూసుకోవచ్చు. తీసుకోవాల్సింది నూట ఇరవై ఐదు రూపాయలు, కానీ ప్రైవేటు పాఠశాలలో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు వసూలు చేస్తున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. పట్టించుకొని విద్యాశాఖ అధికారులు దీనిపైన ప్రభుత్వం కూడా కొంత స్పందించి ఆన్లైన్ విధానం తీసుకొచ్చి విద్యార్థులు నేరుగా పరీక్ష ఫీజు చెల్లించుకునే విధానాన్ని క్రియేట్ చేయాలి. అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఈ నూట ఇరవై ఐదు రూపాయలే డైరెక్ట్గా వారు తీసుకొని కూడా ఫీజు చెల్లించే విధానాన్ని అమల్లోకి తీసుకురావాలి. సో నూట ఇరవై ఐదుకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు అనేది ఒక వ్యాపారంగా మారిందని చెప్పుకోవచ్చు. మరి ప్రభుత్వం దీనిపైన ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా బాసర ట్రిపుల్ ఐటీని దత్తత తీసుకుంటా అంటూ నిర్మల్ ఎస్పీ ప్రకటన అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఏదైతే కొంత గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మానసిక ఆందోళనతోటి బాసర ట్రిపుల్ ఐటీలో కొంత గందరగోళానికి గురవుతుంది. దీనిపైన కొద్దిమంది మేధావులు, ఉన్నతాధికారులు దత్తత తీసుకొని వీరి యొక్క ఆలోచన విధానం తీసుకురావడంతో కొంత మార్పు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సో కొంత సరళీకృతంగా నిర్ణయాలు తీసుకొని వారి యొక్క మానసిక స్థితిగతుల్ని మార్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఇదైతే కొంత మంచి ఆలోచన విధానం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఒకే వ్యక్తికి మూడు ఉద్యోగాలు అంటూ ఈ మధ్యకాలంలో మనం ప్రధానంగా వార్తలు అయితే చూడడం జరుగుతుంది. సో కొద్దిమందికి నాలుగు వస్తున్నాయి, కొంతమంది ఐదుకు వస్తున్నాయి. దీనికి సంబంధించి చూసుకుంటే ఒకే ఒక ఉద్యోగం సాధించడానికి ఎంతో కష్టపడవలసి ఉంటుంది. ఆ తర్వాత మీరు రాసిన ప్రతి ఉద్యోగం మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు ఒక స్థాయికి రాగలిగిన తర్వాత మీరు రాసిన ఏ ఎగ్జామ్కైనా మీరు అందులో వన్ is టూలో ఉండే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఒక ఉద్యోగం వచ్చే స్థాయి వరకు మీరు నిరంతరంగా కష్టపడుతూ ఉండండి. ఆ తర్వాత మీరు రాసిన ప్రతి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఇదే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక ఉద్యోగం వచ్చిన వారికే మూడు ఉద్యోగాలు, నాలుగు ఉద్యోగాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా మోడల్ స్కూల్ టీచర్లకు జీరో వన్ జీరో కింద వేతనాలు ఇవ్వాలంటూ మోడల్ స్కూల్ టీచర్లు అయితే కొంత ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పటికే దీనిపైన ఆర్థిక శాఖకు పంపించడం జరిగిందంటూ విద్యాశాఖ కూడా పేర్కొనడం జరుగుతుంది. దీనిపైన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను.
చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.